మన సమాజంలో హత్య జరిగింది. హత్య జరిగిన తర్వాత ఎవరు చెప్పారు, ఎవరు చంపారు, ఏంటని చెప్పేసి మొత్తం విచారణ చేస్తున్నారు. చాలామంది అనుమానాలు వచ్చాయి, సొంత వాళ్ళ మీద కూడా అనుమానాలు వచ్చాయి. అయితే చివరికి ఎవరు చేశారని తెలిసాక, ఊరి దుర్మార్గుడా వీడా, ఎలారా చేతులు వచ్చాయి, వీడిని బతకనీయకూడదు ఇలా ఒకళ్ళని అంటారు. ఊరిని వీడు చంపాడా, ఏమంత ఇది వచ్చింది వీడికి, ఇలా ఇంకొన్ని సందర్భాలు అనుకున్నాం వీడు మారడు, వీడు బతికి ఇంతే, ఇంకొకళ్ళని చంపేశాడు ఇలా అంటూ ఉంటారు. అవునా? ఇందులో
గణేష్ గోల్డ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. సంప్రదించండి double nine triple six five double one double four.
ఎవరినైతే ఇంత దారుణం, ఇంత పాపానికి ఒడిగట్ట ఎలా ఒడిగట్టారో, చేతులు ఎలా వచ్చాయి, అసలు వీళ్ళు ఎలా చేశారంటే అని ఎవరిని అంటారు? సొంత వారిని, నమ్మిన వారిని అంటారు. gandikota వైష్ణవి హత్య కేసులో డే వన్ నుంచి కూడా వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ చుట్టూనే తిరుగుతా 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 ఉంది. అయితే అసలు ఎక్కడ కూడా మన న్యూస్లో రానటువంటి వాళ్ళు ఇద్దరు ఉన్నారు, కొండయ్య, బ్రహ్మయ్య. బ్రహ్మయ్య వైష్ణవి యొక్క సొంత అన్న, కొండయ్య కజిన్ బ్రదర్ అవుతాడు. దగ్గర చుట్టం దూరం చుట్టం అన్నవాసు అవుతాడు అతను కూడా. నేను క్యాట్లెస్ ఎస్పీ ఛానల్లో ఇచ్చాను, మన Kavyas Media నాకు కరెక్ట్ గుర్తులేదు. నేను దీనినే హైలైట్ చేశాను. పల్లెటూళ్ళల్లో ఎంత మంచి వాళ్ళు అయితే ఉంటారో అంత క్రూయలుగా ఆలోచించే వాళ్ళు ఉంటారు పరువు విషయంలో. ఈ సందర్భంలో ఈ వైష్ణవిని లోకేష్తో తిరగొద్దని, వాడు మనకన్నా, నేను ఇద్దరు ఒక క్యాస్ట్ అనుకున్నా, ఇప్పుడు తెలిసింది ఏంటంటే వేరే వేరే క్యాస్ట్లు అంట. అండ్ ఫైనాన్షియల్లీ ఆల్సో ఆడు అంత గట్టిగా లేడంట. అండ్ టెన్త్ క్లాస్ తప్పాడు. ఊర్లో ఆల్రెడీ పరువు పోతుందని చెప్పేసి ప్రొద్దుటూరు మారారు. వాళ్ళది వచ్చేసి కడప జిల్లా ఎర్ర ఎర్రగుంట్ల దగ్గర హనుమని గుత్తి ఊరు. వీడి వల్లనే ప్రొద్దుటూరు వచ్చేసారు. బట్ ఈ పిల్ల వచ్చేసి వాడితో ఇంకా టచ్లో ఉంది, రిలేషన్లో ఉంది. ఏ రకంగా అంటే వీళ్ళ అమ్మ దగ్గర ఫోన్ ఉంది, వాళ్ళ అమ్మ ఫోన్లో ఇన్స్టాగ్రామ్ ఆమె ఇన్స్టాల్ చేస్తుందా ఈ పిల్ల ఇన్స్టాల్ చేస్తుందో తెలియదు, కానీ ఇన్స్టాల్ చేసి వాడితో చాట్ చేస్తూ ఉండేది. అలా దాదాపు గత మూడు నెలలుగా వీళ్ళు మొత్తం గమనిస్తూనే ఉన్నారు. Then మొన్న పద్నాలుగు తారీఖున చంపేశారు కదా, దాని ఒక మూడు రోజుల ముందు పదకొండవ తారీఖున అతనితో చాట్ చేసింది. రేపు పద్నాలుగున మా అమ్మ, that means వాళ్ళ అమ్మ ఇంట్లో ఉండదు, మనం రెగ్యులర్ స్పాట్లో కలుద్దాము అనేసి ఆ చాట్లో ఇంకొన్ని కొన్ని పర్సనల్ విషయాలు ఉన్నాయి. మరి ఆ పిచ్చి పిల్ల chat delete chat delete delete చేయకుండా ఎందుకు వచ్చిందంటే అర్థం కావట్లేదు. అది వాళ్ళ అన్న చూసేసాడు, ఎవరు, బ్రహ్మయ్య. Then ఇంకో కజిన్ బ్రదరు కొండతో డిస్కస్ చేశాడు, ఏం చేయాలరా దీన్ని, ఇది బతికుంటే మన పరువు నిలబడదు. అండ్ ఆ లోకేష్ గారు కూడా అంతే, వీళ్ళ రెగ్యులర్ స్పాట్ గండికోట అంట, రేపు కలవబోతున్నారు పద్నాలుగో తారీఖు, ఈసారి వాళ్ళని వదిలిపెట్టొద్దు అని చెప్పేసి ఇద్దరు అనుకున్నారు.
ఇద్దరు అనుకుని ఇక పక్కాగా వైష్ణవి తెలియకుండా వైష్ణవి ఫాలో అవుతూ వచ్చారు. ఎంతగా అంటే వైష్ణవి లోకేష్ ఇద్దరు రూమ్లో ఉండాక ఆ తర్వాత వాళ్ళు బయటకు వచ్చాక అదును చూసి చంపాలని చెప్పేసి ఉన్నారు. వాళ్ళ ప్లాన్ ఏంటి, లోకేష్ని వైష్ణవి ఇద్దరిని చంపాలని. ఈలోపు లోకేష్ ఏం చేశాడు, వాళ్ళ మామ రమణ ఫోన్ చేసి, అరే నువ్వు రారా, ఏదో తేడాగా ఉంది, వాళ్ళ అన్నోళ్ళు వాళ్ళ అమ్మో అంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళు మిమ్మల్ని చంపాలని కుట్రలో ఉన్నారంట, మీరు రెండ్రా రెండ్రా అంటూ ఉంటే మొత్తానికి నువ్వు కూడా వెళ్ళిపోదామని చెప్పేసి అంటే వైష్ణవి వచ్చేసి ఏమంది, లేదు లేదు ఇప్పుడు కాలేజీ ఆయనే, ఇప్పుడు నేను అకస్మాత్తుగా ఇంటికి వెళ్ళిపోతే ఏమని అంటారు ఏంటి అన్నది. వాస్తవానికి వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మ లేదు, పోనీ వెళ్ళొచ్చు కదా, ఆ పిచ్చి పిల్ల అలా చేయలే, నువ్వు వెళ్ళు ఏం కదా సాయంత్రం ఇక్కడే ఉండి వెళ్తాలే అంది. లంచ్ బాక్స్ ఉంది బ్యాగ్లో, అది తీసుకొని అక్కడ రంగనాథ స్వామి ఆలయం ఆ పరిసరాలు అటు ఇటు తిరుగుతున్న మూమెంట్లో ఇక మొత్తానికి వీళ్ళకి దొరికింది. ఏ రకంగా, అక్కడ లవర్లు అన్న వాళ్ళు చాలామంది వస్తుంటారు వెళ్తుంటారు, ఎక్కడైతే జనాలు తక్కువ ఉంటారో అటు సైడ్ వెళ్తూ ఉంటారంట వీళ్ళు. దీనికి ఎంట్రన్స్ ఒకటే, ఇంకెవరు రారు కదన్న ధైర్యం అనమాట. అలా వీళ్ళ రెగ్యులర్ స్పాట్ వచ్చి జనాలు లేనటువంటి ప్రాంతం, అక్కడ మొత్తానికి ఇంకా కనపడింది. ఈలోపు ఇక బ్రహ్మయ్య కొండయ్య వచ్చేసి వెంటబడ్డారు. ఆ మూమెంట్లోనే బ్యాగ్ వచ్చేసి రంగనాథ స్వామి ఆలయం ఎదురుపడింది. ఆ ముందుకు వచ్చినప్పుడు చున్నీ వచ్చేసి ఆలయం పక్కన పడింది. ఆ తర్వాత వెనకాల ఇక పొదలలో ఆ అమ్మని దారుణ దారుణంగా కొట్టి, నేను క్లియర్గా చెప్పాను, చావు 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 అని పనిమాల కసితెర పిడిగుద్దులు గుద్దారు. దాంతో బాడీలో లివర్ చిదిగిపోయింది, ఒళ్ళంతా కమిలిపోయిందని చెప్పేసి చెప్పా. అవునా, అంత దారుణంగా కొట్టింది ఎవరు అంటే వాళ్ళే, అన్నదమ్ములే. ఆడపిల్లని కంటికి రెప్పలా కాపాడుతున్నట్టు వాళ్ళు, అటువంటి వాళ్ళు అంత దారుణంగా. ఇంకా అత్యంత ఘోరమైంది ఇదే, కొట్టిన తర్వాత చంపేశాక బట్టలని ఊడదీశారు. మరలా ఆడపిల్ల ఒళ్ళు కనిపిస్తుందంటే వాడి ఒంటి మీద ఉన్న బట్ట తీసి కప్పుకోమని ఆడపిల్లకి ఇవ్వాల్సినటువంటి వాడు ఆడపిల్లని చంపేసి ఒంటి మీద బట్టలని తీసి ఆడబెట్టాడు. ఎందుకు ఏంటంటే ఆ బాడీని రేప్ చేసి చంపేశారు వేరే ఎవరు అని. అయితే లోకేష్ గారి మీదకి వెళ్ళాలి, లోకేష్ గాడి మీదకి పోలేదంటే వేరే వాళ్ళ మీదకి వెళ్ళాలి. అలా ప్లాన్ చేశారు. పద్నాలుగు అయిపోయింది, పదిహేనో తారీఖు. Then పదిహేనో తారీఖు వచ్చేసి ఏం జరిగింది, కనిపించలేదు మా అమ్మాయి అద్దెనిదని అన్నారు. గండికోటకి వెళ్ళిందని చెప్పేసి అన్నట్టుగా వీళ్ళే ఇంటిచ్చి వీళ్ళే లీడిచ్చి మొత్తానికి వచ్చారు. ఈ వచ్చినటువంటి మూమెంట్లో పోలీసులకి ముందు శవాన్ని చూపించింది ఎవరో తెలుసు, వెతుకుతూ కొండయ్య. శవం అక్కడే ఉందని ఎలా తెలుసు, ఆడపెట్టింది కొండయ్య కాబట్టి, కొండయ్య బ్రహ్మయ్య కాబట్టి. ఆ కొండయ్య పోలీసులు చెప్పాడు, సార్ ఇక్కడ ఉంది సార్ బాడీ, మా చెల్లి సార్ అది సార్ ఇది ఏడుస్తూ.
అప్పుడు కొండ మీద అనుమానం అట్టు వచ్చింది. కంప్లైంట్ ఇచ్చింది వాళ్ళే, వెతుకుతూ వచ్చింది వాళ్ళే, అనుమానం రాదు కదా. అదే వీళ్ళ ప్లాన్. కానీ గూగుల్ టేక్అవుట్ తీసుకొని ఆ సమయంలో అక్కడ ఎవరెవరు ఉన్నారు ఏంటని మొత్తం చెక్ చేస్తే ఉదయం ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట ఆ సమయంలో మొత్తం డెబ్బై మంది మాత్రం లోపలికి వచ్చారు. మ్యాక్సిమం మధ్యాహ్నం తర్వాత వస్తారట. ఈ డెబ్బై మందిలో బ్రహ్మయ్య కొండయ్య కూడా అక్కడే ఉన్నారు. ఈవెన్ బ్రహ్మయ్య కొండయ్య మధ్య ఇన్స్టాగ్రామ్ చాట్ నడిచింది, వాట్సాప్ చాట్ నడిచింది గత నాలుగైదు రోజులుగా. అది మొత్తం క్రాస్ చెక్ చేస్తే ఈ పిల్లని లోకేష్ ఇద్దరిని ఎలా చంపలేంటి మొత్తం డిస్కషన్ ఉంది. దొరికేశారు. సురేంద్ర కాదు, లోకేష్ కాదు, ఎవరంటే బ్రహ్మయ్య కొండయ్య. ఎవరు వీళ్ళిద్దరంటే సొంత అన్న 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 వరసే వాడు. ఇప్పటికైతే వీళ్ళిద్దరిని తేల్చారు. ఇంకా వీళ్ళ వెనక ఎవరున్నారు ఏంటి మొత్తం తేలాలి. బట్ అమ్మ బాబు నిజారా నాయన, అంత ఘోరంగా అసలు ఏ తోడబుట్టినట్టు చంపుతాడు రా అసలు. బంధాలు, బంధుత్వాలు, రక్త సంబంధం, అనుబంధం మర్చిపోయారు అసలు. సాడిష్టం కొడుకుల మీద తయారైపోతున్నారా. పసి పిల్లరా పాప, ఇంటర్మీడియట్ అంటే ఎంత పరువు పోగొట్టే విధంగా ఆ పిల్ల ఉందనిపిస్తే ఇంట్లోంచి పంపించేసి వాడికి ఇచ్చి పెళ్లి చేస్తే అయిపోయింది కదరా. ఇంత దారుణం ఏంట్రా పాపం.